Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం గమనించుదాం. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినట్లయితే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంటను కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. అయితే ఈ యొక్క గలతీ పత్రికలో మనం చూసినట్లయితే దేవాతి దేవుడు ఒక మాట చెప్తా ఉంటున్నాడు. ఏమని అంటే, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. అయితే శరీర ఇచ్ఛలను బట్టి విత్తితే శరీరం అనే పంట కోస్తారు. ఆత్మానుసారమైనటువంటి విత్తనాలు లేక ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తే ఆత్మఫలములు ఆత్మానుసారమైనటువంటి పంటను కోస్తారు అని ఇక్కడ గలతి పత్రికలో మన కొరకు చక్కగా దేవాతి దేవుడే మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. నిజంగా నేటి దినాల్లో మనం చూస్తే కూడా మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటను వెంటనే కోస్తున్న వారిని ఈ రోజుల్లో మనము గమనిస్తూ ఉంటున్నాం. నువ్వు ఎదుటి వారిపైన ప్రేమను చూపిస్తావా, ఎదుటి వారిపైన ఈర్ష్యను, అసూయను స్వభావమును, లేక ఏ విధమైనటువంటి పగలు ప్రతీకారాలు నువ్వు అనుభవిస్తావో దానిని బట్టే మనము తీర్పులోకి, లేక దానిని బట్టే ఈ యొక్క లోకంలోనే దేవుడు తీర్పును తీరుస్తాడు అన్న విషయాన్ని మనము మర్చిపోకూడదు. అయితే ఇదే వచనంలో 6వ వచనాన్ని మనం చూసినట్లయితే, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. ఈ యొక్క వాక్యాన్ని మనము కూడా చూస్తే సేవకులను బట్టి మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. సేవకుడు ఈ రోజుల్లో సేవకులు కూడా నువ్వు నీతిని, న్యాయాన్ని, యేసుక్రీస్తు రక్షణను గూర్చి లేక ఆయన ప్రాణ త్యాగమును గూర్చి ప్రకటిస్తూ ఉంటున్నావా, లేక ఆశీర్వాదాల కొరకు, డబ్బు కొరకు పరుగులు తీస్తూ అనేకులను, అనేక ఆత్మలను నరకానికి మళ్లించే వైపు నీ యొక్క బోధల కానీ లేక నీ వాక్యోపదేశము కానీ ఉంటున్నదా? ఒకసారిగా నిన్ను నీవు లేక పరిశీలన చేసుకోవాలి ప్రతివారు. కాబట్టి నువ్వు ఏం మాట్లాడతావో వాక్యానుసారంగా అయినను, నువ్వు దేవుని సన్నిధిలో ఎలా జీవిస్తావో నిన్ను పోలి నడుచుకుంటున్న వాళ్ళు కూడా అదే జీవితాన్ని జీవిస్తారు.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుడు నువ్వు ఏది విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. కాబట్టి ఈ లోకంలో బహు జాగ్రత్తగా జీవించాలి అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. నీవు మంచి ఫలములు విత్తినట్లయితే నువ్వు మంచి పంటను కోస్తావు. నువ్వు చెడ్డ పంటను లేక గురుగులను నువ్వు విత్తినట్టయితే అవి పనికి రాకుండా కోసి అగ్నిలో కాల్చివేయ పరిస్థితి వస్తుంది. నిజంగా నీ ప్రవర్తనను బట్టి దేవుడు ఒక రోజు నీకు తీర్పు తీర్చపోతూ ఉంటున్నాడు. ఆ ప్రవర్తనలో నీవు గురుగుల వలె నీ యొక్క నిన్ను పెకిలించి వేసి అగ్నిగుండములో పడవేయడానికి నీవు సిద్ధంగా ఉన్నావా, లేక మంచి ఫలములు ఫలించి అనేకులకు పంచిపెట్టే విధముగా లేక ఆశీర్వాదకరంగా నీ జీవితము ఉంటుందా? నిన్ను నీవు సరిచేసుకోవాలి ఈ సమయంలో కదా. దేవుడు చక్కగా మాట్లాడుతూ ఉంటున్నాడు. మోసపోకుడు, ఎవ్వరు మోసపోవాల్సిన పని లేదు. వారి వారి క్రియలను బట్టే వారికి ప్రతిఫలం వస్తుంది. ఒక వ్యక్తిని ఎవరో మోసం చేయవలసిన పని లేదండి. ఆ వ్యక్తికి ఆ వ్యక్తే మోసపోతాడు. ఎందుకంటే తన క్రియలను బట్టి తనే మోసపోవాల్సిన పరిస్థితి వస్తుంది. నిజముగా దేవుడు చక్కగా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. మీరు మోసపోకుడి, మీరు మోసపోవాల్సిన పని ఏం లేదు. నీవు ఏది విత్తుతావో ఆ యొక్క పంటను కోస్తావు అని చక్కగా ఈ యొక్క గలతీ పత్రికలో దేవుడు మన కొరకు, నా కొరకు, నీ కొరకు రాసి ఉంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకానుసారమైనటువంటి జీవితంలో మనము మంచి విత్తనాలను విత్తాలి, అనేకులకు పంచిపెట్టే విధముగా మన జీవితము ఉండాలి. కానీ మనము అసభ్యంగా ప్రవర్తిస్తూ అనేకులను నిందించేవారిగా, అనేకులను తప్పుడు బోధ వైపుకు మళ్లించే విధముగా, లేక అనేకులను మాయ మాటలు చెప్పి మభ్యపరిచే విధముగా మన జీవితము ఉండడానికి వీల్లేనే లేదు. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు ఈరోజు స్పష్టముగా, నువ్వు ఏదైతే విత్తుతావో ఆ పంటను కోస్తావు. నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి విత్తనము విత్తాలి అని కోరుకోవాలి కదా. దేవుడు ప్రతి వారిని అదే కోరుకుంటున్నాడు. ఆత్మ సంబంధమైనటువంటి విత్తనము నువ్వు ఎప్పుడైతే విత్తుతావో నీ కొరకు సిద్ధపరుస్తున్న ఈ యొక్క పరలోక రాజ్యానికి నువ్వు చేర్చడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే శరీర క్రియలను లేక ఈ లోకానుసారమైనటువంటి వాటన్నిటికీ పరుగులు తీస్తూ నువ్వు నీ ఇష్టానుసారంగా నడుస్తూ సొంత జ్ఞానాన్ని ఉపయోగిస్తూ నడుచుకుంటున్నావేమో, దానికి తగిన ఫలితం కూడా ఉంటుంది. అది నరకానికి మార్గము తీస్తుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి ఈ లోకము శాశ్వతము కాదు. కాబట్టి ఈ లోకములో ఉన్న కొద్ది రోజులు సంతోషముగా లేక నీతిని, న్యాయమును, ధర్మాన్ని పాటిస్తూ దేవుడు ఏ విధముగా ఈ లోకంలో నడుచుకొని ఉన్నాడో మనము కూడా ఆ విధమైనటువంటి జీవితము జీవించే వారమై ఉండాలి. కాబట్టి ఇంతవరదాకా నీతి క్రియలను నువ్వు జరిగించలేకపోయావేమో. మోసము చేస్తూ అనేకులను మాయమాటలు చెప్తూ మభ్యపరుస్తూ అనేకులను తప్పుడుకు మళ్ళించినావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సమయమందు నువ్వు దేవునికి నీ యొక్క హృదయాన్ని అప్పగించినట్లయితే దేవుడు నీకు నూతన హృదయాన్ని దయచేస్తాడు. నిన్ను నూతన సృష్టిగా మార్చడానికి దేవుడు సంసిద్ధముగా ఉన్నాడు. కనుక ఈ సమయంలో నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే దేవుడు నీ యొక్క నిన్ను మార్చడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. నిజముగా ప్రభువా, అయ్యా, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటను కోస్తాడు అంటున్నావు ప్రభా. శరీర ఈచ్ఛలను అయ్యా అనే విత్తనము వేస్తే ఆ పంటనే కోస్తాడు. ఆత్మ సంబంధమైనటువంటి విత్తనాలు వేసినప్పుడు ఆ పంటనే కోస్తారు అని నీ వాక్యము తెలియజేస్తూ ఉందయ్యా. నిజముగా నీ రాజ్యములో మేము నీతిగా న్యాయముగా ఆత్మ సంబంధమైనటువంటి ప్రభువ క్రియలను చూపిస్తూ అనేకులకు మాదిరిగా ప్రభు అనేకులకు మంచి ఫలములను ఇచ్చే విధముగా ఉండడానికి నీ కృపను నీ కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise Lord. యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.